శీతాకాలంలో సంధి నొప్పులు అనేది చాలా మందికి బాధ కలిగించే సమస్య. చలికాలంలో ఉష్ణోగ్రతలు తగ్గడం వల్ల రక్త ప్రసరణ తగ్గుతుంది. రక్త ప్రసరణ తగ్గితే సంధుల చుట్టూ కండరాలు గట్టిపడతాయి. ఈ గట్టి కండరాలు నొప్పి మరియు గట్టిదనం కలిగిస్తాయి. చలికి శరీరంలోని నర్వ్లు ఎక్కువ సున్నితంగా మారుతాయి. ఫ్లూయిడ్ సర్క్యులేషన్ తగ్గడం వలన సంధుల స్నిగ్ధత కూడా తగ్గుతుంది. దీనివల్ల రుమాటాయిడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ వంటి వ్యాధులు ఎక్కువగా బాధిస్తాయి. పాత గాయాల నొప్పులు కూడా చలికాలంలో మళ్లీ కనిపిస్తాయి. శీతాకాలంలో వ్యాయామం తగ్గడం కూడా ఒక ప్రధాన కారణం. ఆస్టియో ఆర్థరైటిస్ అనేది వయస్సుతో సందులు దెబ్బతినడం. రుమాటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఇమ్యూన్ సిస్టమ్ దాడి చేయడం. గౌట్ అనేది యూరిక్ ఆమ్లం పేరుకుపోవడం. బర్సైటిస్, టెండనైటిస్ వంటి ఇన్ఫ్లమేటరీ రకాల నొప్పులు కూడా ఉన్నాయి. రోజూ వేడి నీటితో స్నానం చేయడం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. తులసి, అల్లం, మిరియాల టీ వంటివి తీసుకోవడం వలన ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. తేలికపాటి వ్యాయామం లేదా యోగా చేయడం శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. వేడి నూనె మసాజ్ చేయడం ఉపశమనం ఇస్తుంది. శరీరాన్ని చల్లదనానికి రక్షించేందుకు వూలెన్ దుస్తులు ధరించడం అవసరం.